Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు, అలాగే ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇరవయో విడత నిధులకి సంబంధించి ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చింది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ డబ్బులు అనేది ఎప్పుడు జమ చేస్తారు, ఎవరెవరికి జమ చేస్తున్నారు అనేది తెలుసుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లెక్క అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలోని రైతులకైతే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా, అలాగే మనకు పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అనేది రైతులకు జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. సో అందులో భాగంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క పిఎం కిసాన్ ద్వారా అయితే కనుక ఆరు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే కనుక పద్నాలుగు వేల రూపాయలు కలుపుకొని మొత్తంగా సంవత్సరానికి ఇరవై వేలు అయితే అందజేస్తారు. ఈ ఇరవై వేలని కూడా మూడు విడతల్లో జమ చేస్తారు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు రెండు వేల రూపాయలు విడుదల చేస్తుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేస్తామని అయితే చెప్పారు. అందులో భాగంగా చూసుకుంటే మనకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇంతవరకు చూసుకుంటే పంతొమ్మిది విడతల డబ్బులు అయితే జమ చేశారు. ఇప్పుడు ఇరవయో విడతకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. దానికి సంబంధించి డేట్ కూడా అనౌన్స్ చేశారనమాట. సో గత నెలలోనే విడుదల చేయవలసి ఉండేది, కొన్ని కారణాల వల్ల మళ్ళీ దాన్ని మనకు వాయిదా అయితే వేయడం జరిగింది. ఇప్పుడు ఈ నెలలో అంటే ఈ జూలై నెలలో అయితే కనుక ప్రారంభించబోతున్నారు. సో జూలై పద్దెనిమిదో తేదీన డబ్బులు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో మనకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఇరవయో విడతకు సంబంధించి నిధులను అయితే కనుక ఆ రోజు విడుదల చేయబోతుంది. అదే రోజు ఒకవేళ కేంద్ర ప్రభుత్వం మనకు ఈ జూలై పద్దెనిమిదో తేదీని విడుదల చేస్తే అదే రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తారు. ఐదు వేల రూపాయల వరకు విడుదల చేస్తారని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. దానికి సంబంధించి రైతు సేవా కేంద్రాల్లో కూడా ఈకేవైసీ అయితే కనుక చేయించుకోవాలని చెప్పింది. సో అర్హుల జాబితాలను కూడా అయితే విడుదల అయితే చేయడం జరిగింది. ఇంకా అంతేకాకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ యొక్క పథకానికి సంబంధించి వెబ్సైట్ కూడా డిజైన్ చేయడం జరుగుతుంది. అంటే మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు ఈ పథకానికి సంబంధించి అర్హులు అవుతారా లేదా, అలాగే పేమెంట్ స్టేటస్ ఎలా తెలుసుకోవాలి, అలాంటి వివరాలు అనేది అయితే కనుక వెబ్సైట్లో తెలుసుకోవచ్చు. ఇంకా వెబ్సైట్ కూడా అయితే డిజైన్ చేస్తున్నారనమాట. సో మీరు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హులై ఉన్నట్లయితే తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అర్హులైతే అవ్వడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా చూసుకుంటే దాదాపుగా నలభై నాలుగు లక్షల మంది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు అయితే జమ అవుతాయి. అలాగే కౌలు రైతులకైతే కనుక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక జమ చేస్తామని చెప్పారు. అంటే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కౌలు రైతులకు డబ్బులు రావన్నమాట. కేవలం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మాత్రమే కౌలు రైతులకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఈ రకంగా ఒకేసారి రైతులకు రెండు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు అనేది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ అయితే అవడం జరుగుతుందన్నమాట. ఈ నెల పద్దెనిమిదో తేదీన అయితే కనుక రైతులకు డబ్బులు జమ చేస్తున్నారు. డబ్బులు జమ కావాలంటే ముఖ్యంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అయితే కనుక మీరు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అనేది అయితే లింక్ చేసుకుని ఉండాలి. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఉండాలి. మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అండ్ లింక్ అయి ఉన్నట్లయితే తప్పకుండా డబ్బులు అయితే జమ అవుతాయి అనమాట. సో జూలై పద్దెనిమిదిన డబ్బులు విడుదల చేస్తారని చెప్పి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో సార్ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు, ఇది వరకు అయితే కనుక డిస్ప్లే అయితే చేశాను అనమాట. సో డేట్ కూడా మనకు ఆ రోజు విడుదల చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. మళ్ళీ కొత్త డేట్ కూడా అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉంది. సో వాయిదా పడే అవకాశం కూడా అయితే ఉంది. దానికి సంబంధించి చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.